హన్మకొండ మున్సిపాలిటీ పరిధిలో 2వ డివిజన్ కార్పొరేటర్ రవి గారి ఆధ్వర్యంలో బాలాజీ బంజారా కాలనీ గుండ్ల సింగారంలో జరిగిన తీజ్ ఉత్సవాల్లో పాల్గొన్న మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో కొబ్బరికాయ కొట్టి అక్కడే ఉన్న గిరిజనులతో తనకు విడదీయరాని బంధం అని గుర్తు చేస్తూ అక్కడే ఉన్న పెళ్లికాని యువతులకు మంచి అల్లులు రావాలని భగవంతుణ్ణి ప్రార్థించారు.
పాల్గొనే అవకాశం కల్పించిన మీ అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు. గిరిజన తండలంటే మొదటి నుంచి కూడా నాకు మంచి అభిప్రాయం. నేను ఆ తండలలోనే పెరిగాను, తండలలోనే తిరిగాను. ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే మా అమ్మ కొద్దిగా హెల్త్ మంచిగా లేకపోతే ఒక ఎస్టీ మహిళ మా ఇంట్లో ఉండాలని ఆమె పాలిచ్చి నన్ను సాధింది. అంటే మీరు మీ దాంట్లో కూడా నేను బాగా పంచుకున్నాను. నాకు మొదటి నుంచి కూడా మీతోటి అనుబంధం ఉన్నది. కానీ కేసీఆర్ గారు మన రిజర్వేషన్ పెంచారు, తండలు గ్రామ పంచాయతీ చేశారు. ఆ రోజు ఏ చిన్న కరువు కూడా లేకుండే, యూరియా బస్తాల కరువు లేదు, ఏ కరువు లేదు, అన్ని ఇబ్బందులు వస్తున్నాయి. ఏది ఏమైనా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాది. మీకు ఏ కష్టం వచ్చినా నన్ను పిలవండి, మీ ఎంబడి ఉంటా, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటా. ఇలా తీజ్ పండుగ సందర్భంలో మీ అందరికి కూడా మంచి జరగాలి, మంచి అల్లులు జరగాలి, మా బిడ్డలకు మంచి మంచి సంబంధాలు రావాలి, మంచిగా ఎదగాలని కూడా భగవంతుని, సేవాలాల్ని, అమ్మను కూడా పూజిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ